నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి ఇన్నాళ్ళు మనము యోగాల గురించి చెప్పుకున్నాం కదా, ఈసారి చిన్న చేంజ్ ఏంటంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున మనకి రవి సంక్రమణం కన్యాలో జరుగుతోంది. అయితే ఇది ఎప్పుడు జరుగుతోంది అంటే కనుక ఈ నెల సెప్టెంబర్ నెలలో పదిహేడవ తారీఖు బుధవారం నాడు మనకి ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు ఆ రవి కన్యా రాశిలోకి సంక్రమణం చేస్తున్నాడు. సంక్రమణం అంటే ఏం కాదు, మారుతూ ఉంటాడనమాట. సూర్య భగవానుడు ఏ నెల కా నెల ఒక్కొక్క రాశిలోకి మారుతుంటాడు. అయితే ఈ పుణ్యకాలము మనకి ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషముల వరకు ఉంటుందన్నమాట. అయితే ఈ సమయంలో మనం ఏం చేయాలి అంటే కనుక దానాలు, స్నానాలు, జపాలు, హోమాలు, పుణ్యకార్యాలు చేసుకుంటే కనుక విశేషమైన ఫలితాలు ఇస్తారు. అంటే మన సనాతన ధర్మంలో, మన హిందూ ధర్మంలో ప్రతి నెలకి మనకి భగవంతుడు ఏదో ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. మనుషులు పాపాలు పుట్టలుగా చేస్తూ ఉంటారు. కనీసం ఈ సమయంలోనైనా కొంత పుణ్యం చేసుకుంటే ఏ లవలేశమంతైనా, ఏ ఆ వెంట్రుకవాసంతైనా నేను కాపాడదాము అని భగవంతుడు అనుకుంటూ ఉంటాడట. వాళ్ళ పాపకర్మల నుంచి తగ్గించడం కోసము ఆయన ఎదురు చూస్తుంటాడు. మనం యథేచ్ఛగా పాపాలు చేసేసుకుంటూ ఉంటాం హాయిగా, కానీ అయ్యో నా బిడ్డలు పాపంతో కొట్టుమిట్టాడుతున్నారు, బాధలు పడతారు, కనీసం ఈ పుణ్యకార్యాల వల్లైనా, ఈ చిన్న చిన్న కార్యాల వల్లైనా వాళ్ళకి కొంతైనా నేను పుణ్యాన్ని ప్రసాదిద్దాము అని భగవంతుడు ఎదురు చూస్తుంటాడు. భక్తుడి కోసం భగవంతు చూడడం కాదు, భగవంతుడే భక్తుడి కోసం చూసే దాష్టీకం పట్టింది. అయితే అయినప్పటికీ మనం ఏం చేస్తామంటే పాపాలు నిరభ్యంతరంగా, నిశ్చలంగా, చక్కగా ఎంత హాయిగా చేస్తామంటే ఊపిరి వదిలితే ఎంత ఈజీగా వదులుతామో అంత పాపాలు చేసుకుంటా పోతుంటాము. అయితే అది వేరే సంగతి. కానీ ఎంత పాపాలు చేసిన వాళ్ళకైనా సరే కొంతైనా పుణ్యం చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. అయితే మనకి ఈ భాద్రపద మాసం వెళ్ళిన దగ్గర నుంచి మనకి అన్ని పుణ్యతిథులు, పుణ్యకార్యాలు, అయినా ప్రతి మాసము ఏదో ఒకటి ఉంటుంది. అయితే ఈ సమయంలో కూడా మనకి ఈ రవి సంక్రమణం వల్ల పుణ్యాలు చేసుకునేందుకు అవకాశమైంది. ఈ మధ్య కాలంలో మనకి ఒక నా వారం రోజుల క్రితం, పది రోజుల క్రితం మనకి గ్రహణం కూడా వచ్చింది. ఆ సమయంలో కూడా మనము ఆ ప్రతి ఒక్కళ్ళు చక్కగా దాన ధర్మాలతోనూ, పూజా పునస్కారాలతోనూ, జపాలతోనూ, హోమాలతోనూ చక్కగా చేసుకున్నారు. అంటే గతంలో కన్నా ప్రతి మనిషిలోనూ పాప చింతన, భక్తి అనేది ఆ మార్పు వచ్చింది అని చెప్పొచ్చు అనమాట. అయితే ఈ సమయంలో మనకి ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, తర్వాత ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక ఎత్తు అయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్ని బట్టి దేశానికి ఇలా ఎలా ఉండబోతోంది, మన తాలూకా రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, సామాజిక పరంగా ఎలా ఉండబోతోంది అవి కూడా తెలుసుకోవాలి కదా. అయితే ముందుగా ఫస్ట్ మనము గ్రహస్థితులు ఏమిటి ఈ సమయంలో అంటే మనకి ఒక నెల రోజుల పాటు ఈ రవి సంక్రమణం అనేది ఉంటుందన్నమాట. అయితే సూర్యుడు ఈ సమయంలో మనకి కన్యా రాశిలోకి ప్రవేశం చేశాడు. చంద్రుడు మకర రాశిలోను, బుధుడు బుధాధిపత్య యోగంలో ఉన్నాడు, అంటే ప్రవేశించాడు. కన్యా రాశిలో అధిష్టానంగా అధిష్టాన గ్రహంగా స్వగ్రహంలోనే అంటే తన యొక్క గృహంలోనే వచ్చాడనమాట. శుక్రుడు సింహరాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, శని భగవానుడు వక్రించి మీనంలోకి వెళ్ళాడు. కుంభరాశి నుంచి మీనంలోకి వెళ్ళాడు. గురువు మిథునంలోను, రాహువు కేతువులు ఇద్దరు కలిసి మేష తులాలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ గ్రహ పరిస్థితులు మనకి సమాజంలోను, రాజకీయంగాను, వాతావరణ పరిస్థితుల్లోను, ఆర్థిక రంగాలు, రక్షణ, న్యాయ విభాగాలు ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది అనేది మనము సవివరంగా మనుషుల గురించే కాదు దేశం గురించి కూడా తెలుసుకోవాలి కదా. అయితే దేశకాలమాన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటే వాతావరణం మారుతుంది, వర్షాలు తగ్గుముఖం పట్టి శరదృతువు స్పష్టంగా కనిపించేటట్టుగా గోచరిస్తోంది. పంటల దిగుబడి కొంతవరకు ఊహించినంత రాకపోయినప్పటికీ, అంటే రైతులు ఇంత శాతం అని ఊహించుకుంటారు, అంత శాతము రాకపోయినప్పటికీ కొంత మెరుగయ్యే అవకాశం కనబడుతోంది. వ్యవసాయంలో నీటి కొరత ఉండి రైతులు కొంత కొంత కొన్ని చోట్ల ఇబ్బంది పడే అవకాశం కూడా గోచరిస్తోంది. ఇది ఆ ఒక రకంగా వాతావరణ పరంగా. మరి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక బుధుడు స్వరాశిలో కన్యా రాశిలో ఉండడం వల్ల ఆర్థిక లావాదేవీలు కానీ వ్యాపార రంగంలో కొత్త మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనబడుతుంటాయి. అయితే స్టాక్ మార్కెట్ లో చూసినట్టయితే కనుక విపరీతమైన ఉత్కంఠత, టెన్షన్ గా ఉంటుంది. ఎందుకు అంటే ఆ ఫ్లక్చుయేషన్స్ ఎలా రేట్లు మారాయి, ఎలా ఉండబోతోంది, ఆ స్టాక్ మార్కెట్ లో ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయా, హెచ్చులు ఉన్నాయా, తగ్గులు ఉన్నాయా, ఇలాగా ఉత్కంఠభరితంగా ఉండబోతోంది. అయితే కొంత లాభాలు వచ్చేటట్టుగానే గోచరిస్తోంది. అయితే IT technology ఎగుమతులు అంటే ఎక్స్పోర్ట్ రంగంలో వేగవంతంగా అంటే స్మా అంటే ఫాస్ట్ గా డెవలప్మెంట్ అనేది కూడా గోచరిస్తోంది. అయితే కానీ చమురు అనగా ఆయిల్, బంగారము ధరలు కూడా విపరీతంగా పెరిగేటట్టుగా గోచరిస్తోంది. నిన్న మొన్న చూసినట్టయితే గ్రాము పదమూడు వందల అరవై ఎనిమిది రూపాయలకి వెళ్ళింది. అంటే ఓవరాల్ గా చెప్తున్నాను, ప్రాంతాన్ని బట్టి కాదు.
అంటే లక్షా ముప్పై పైచిలకే దాటిందనమాట. ఇంకా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. సుమారుగా ఆ రెండు లక్షలు కూడా టచ్ చేయవచ్చు అన్నట్టుగా గోచరిస్తోంది. అయితే న్యాయ రక్షణ విభాగం కనుక చూసినట్టయితే న్యాయస్థానాల తీర్పు దేశ రాజకీయాల మీద ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. దీంతో పాటు కొన్ని కీలకమైన కేసులు ఫలితాలు బయటకు వెల్లడించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అయితే రక్షణ వ్యవహారాలు చూసినట్టయితే కనుక సైనిక శక్తి, వాళ్ళ యొక్క శక్తి ఎక్కువగా ఉంటుంది. సైనికుల్లో జోష్ ఎక్కువగా ఉంటుంది. దేశభక్తి మీద ఎక్కువగా వాళ్ళు కృషి చేస్తారు. అంటే వాళ్ళల్లో దేశభక్తి అనేది ఉప్పొంగుతూ ఉంటుంది అనమాట. కొత్త ఒప్పందాలు, అంతర్జాతీయ వ్యూహాత్మక నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పొరుగు దేశాల సరిహద్దుల్లో కూడా మనకి కొంత ఉద్రిక్త వాతావరణం కూడా ఈ సంక్రమణ సమయంలో గోచరిస్తోంది. ఇక రాజకీయ పరిస్థితులు చూసినట్టయితే కనుక రాష్ట్ర రాజకీయాల్లో అంటే రాష్ట్ర పరంగా, జాతీయ పరంగా కొన్ని కొన్ని కీలకమైన మార్పులు కూడా చోటు చేసుకుంటున్నాయి. అయితే కొత్త మైత్రి కూటములు ఏర్పడ్డము, కొన్ని పాత కూటములు చేంజ్ అయిపోవడం, లేదా అంటే విచ్ఛిన్నం అయిపోవడము, లేదంటే కనుమరుగైపోవడం కూడా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మహిళా నాయకత్వము, యువ నాయకత్వంలో రాజకీయాలకు ప్రాధాన్యత పెరుగుతూ ఉంటుంది. అయితే అవినీతి వ్యతిరేక ఉద్యమాలు కూడా జరిగేందుకు సూచనలు కనబడుతున్నాయి. ఇక సామాజిక వాతావరణం చూసినట్టయితే సామాజిక వర్గాలలో వర్గ, కుల, మత విభేదాలు కూడా చెలరేగే అవకాశాలు, అవి ముదిరిపోయేందుకు కూడా సూచనలు కనబడుతున్నాయి. అయితే యువత కొంత ఆందోళన చేసే పరిస్థితి రావచ్చు. అది ఏ యువత అయినా కాలేజీ వాళ్ళు కావచ్చు, లేదా మామూలు యువత కావచ్చు. ఉద్రిక్తంగాను నినాదాలు చేయడం కానీ ఆందోళన చేయడం కానీ జరిగేందుకు అవకాశాలు సూచనగా కనబడుతున్నాయి. విద్యా, టెక్నాలజీ, వైద్య రంగంలో కొత్త కొత్త ఆవిష్కరణలు అంటే ఇన్నోవేషన్స్ ఎక్కువగా కనపడే అవకాశం కనబడుతోంది. అయితే ధార్మిక సంఘటనలు, భక్తి, ఆ ధర్మాన్ని పాటించడము, ఇలాంటి ధార్మిక సంబంధితమైనవి యాత్రలు ఎక్కువగా చేయడము, ప్రజలలో భక్తి భావన ఎక్కువగా అవ్వడము, ఇలాంటివి కూడా గోచరిస్తున్నాయి. అయితే ఇవన్నీ చూసినట్టయితే ఇవి దేశ కాలమాన, ఆర్థిక, న్యాయ, వాతావరణ, వ్యవసాయక రంగాల గురించి. మరి ఈ యొక్క ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఇవ్వబోతోంది, అసలు ఏ ఏ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ రవి సంక్రమణం మనకి సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి మొదలైనటువంటి ఈ రవి సంక్రమణంలో మన దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయనేది తెలుసుకున్నాము. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ సమయంలో ఉండబోతున్నాయి అనేది చూసినట్టయితే కనుక రాశి సింహరాశి, ఈ రాశి వారికి ఈ రవి కన్యా సంక్రమణ సమయంలో అనగా సెప్టెంబరు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆ అంటే ఈ సమయంలో మీ రాశిలోకి సూర్యుడు రెండవ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఏమిటొస్తుంది అంటే కనుక మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ధనలాభము ఎక్కువగా గోచరిస్తోంది. అంటే ఏ పని చేసినా మీకు మానిటరీగా ధనపరంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దీన్ని అస్సలు వృధా చేసుకోకండి. వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, చిన్న చిన్న బడ్డీ కొట్టు వ్యాపారులు కానీ, టీ దుకాణం వాళ్ళు కానీ, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ, ఇలాగ ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ధనానికి సంబంధించిన లాభాలు ఈ సమయంలో బాగా ఎక్కువ కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు మీరు చేసుకోవచ్చు. వాక్చాతుర్యం పెరుగుతుంది. మీ వాక్కుకు విలువ రావడంతో పాటు మీ యొక్క మాట తీరుతనంతో పనులన్నీ చకచకా చేయించుకునే అవకాశం కనబడుతోంది. ఎవ్వరూ నో అనకుండా మీకు మీ మాటకు విలువ ఇచ్చే రీతిలో ఉంటుంది. అలా ఇస్తున్నారు కదా అని మీ ఇష్టానుసారంగా మాటను కత్తిలా వాడడము లేదా మాటను ఇష్టానుసారంగా వాడితే కనుక ఎంత మంచి జరుగుతుందో అంత చెడు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే బంధువుల యొక్క సహాయము మీకు సమయానికి అందుబాటులోకి వస్తుంది. అయితే మాటల వల్ల కొన్ని తగవులు కూడా రావచ్చు. ఇందాక నేను చెప్పాను కదా, మీ యొక్క మాటలు ఎంత మంచిగా వెళ్ళినప్పటికీ మాట్లాడే తీరుని బట్టి, మీరు కమ్యూనికేట్ చేసే విధానాన్ని బట్టి, మీ మాటలను వాడే తనాన్ని బట్టి ప్రమాదాల్లోకి వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే కొన్ని సమస్యల్లో చిక్కుకొని కోర్టులు కేసులలో దాకా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అయితే వ్యాపారంలో చూసుకున్నట్టయితే కనుక కొత్త కొత్త వ్యాపార సంస్థలు మీతో మర్జ్ అవ్వడానికి, ఆ వ్యాపార సంస్థలు మీతో కలిసి ఆ కొనసాగడానికి ఇలాంటి అవకాశాలు వస్తాయి. ఆ అలా వచ్చినట్టయితే కనుక మీరు తీసుకునే ఏర్పాట్లు చేసుకోండి. దాంతో పాటు వ్యాపారంలోకి కొత్తగా వద్దాము, నాకు మిగతా అవి సరిపోవట్లేదు అని అనుకుని కొత్తగా ఇందులోకి వచ్చే వాళ్ళు కూడా ఈ సమయాన్ని వాడుకున్నట్టయితే కనుక లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మీ వ్యాపారానికి మంచి పేరు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కొంతమందికి మా వ్యాపార సంస్థల యొక్క పేర్లు మార్చుకోవాలి, లేదా పలానా దిక్కులో పెట్టుకోవాలి, ఆ కొంచెం కలిసి రావట్లేదు, ఇలా మీకు మీ బిజినెస్ కి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉంటే కనుక దాన్ని కూడా సరిదిద్దుకోవడానికి ఇది చక్కని సమయము, ఆ ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే ఈ కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బందికరమైన వాతావరణం కుటుంబంలో కనబడుతోంది. అది అనుమానం వల్ల కావచ్చు, లేదా తగాదాలు మీ స్నేహితులు కానీ, లేదంటే మీ ఏదో మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ కొంత ఇబ్బందికరమైన వాతావరణము కుటుంబంలో కనబడ్డము, కొన్ని పనులు వాయిదా పడ్డము, కొన్ని పనులు ఆగిపోవడము, ఇలా ఒక రకమైన కుటుంబ వాతావరణము డిస్టర్బెన్స్ గా గోచరిస్తోంది. అనారోగ్యాల వల్ల కానీ, ఆర్థిక సమస్యల వల్ల కానీ, ఆ తరువాత ఆ ఆ కొన్ని కొన్ని చెప్పలేని సమస్యలు పరిష్కారానికి రాకుండా ఉండిపోయే అవకాశం కనబడుతోంది. అయితే మీరు అడగవచ్చు, ధనలాభం ఉంది కదా అని అన్నారు కదా, అంటే ఆర్థిక ఇబ్బందులు వేరు, ధనలాభం వేరు. ఈ వేరియేషన్ మీరు తెలుసుకోవాలి. అప్పుల్లో గతంలో కూరుకుపోయి ఆ దాన్ని తీవ్రతరంగా తీసుకోవడం వేరు, ఈ సమయంలో ధనలాభాలు వేరు, రెండు ఒకటి కాదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఆ వ్యాపారంలో కొత్త ఒప్పందాలు వస్తాయి, వాటిని యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేయండి. భాగస్వామ్య వ్యాపారాలు పెట్టుబడులకు అనుకూలంగా, ఈ రెండిటికి అనుకూలంగా ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఇక్కడ వ్యాపార సంబంధాలలోనూ భాగస్వామ్య ఒప్పందాలలోనూ ట్రాన్స్పరెన్సీని మీరు మెయింటైన్ చేయండి. అంటే ఏదైతే మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాసుకుంటారో, కండిషన్స్ పెట్టుకుంటారో వాటి విషయంలో ఎదుటి వాళ్ళకి కరెక్ట్ గా కమ్యూనికేట్ చేయండి. చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేస్తే తర్వాత ఇబ్బంది పాలు పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, ఆ ఏదైనా దేవాలయం ముందు ఎర్రని పళ్ళు మీ చేత్తో మీరు దానంగా ఇచ్చే ప్రయత్నం చేసినట్టయితే కనుక సూర్యగ్రహ సంబంధిత దోషాలు కానీ ఇబ్బందులు కానీ తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే. అయితే ఈ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు మనకి కన్యా రవి సంక్రమణ జరుగుతోంది కదా. ఈ సమయంలో ఆ మనకి ఓవరాల్ గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ మిశ్రమ ఫలితాలు కొంతమందికి, మంచి ఫలితాలు కొంతమందికి కలిగేటట్టుగా గోచరిస్తోంది. అయితే సమాజానికి మాత్రము మిశ్రమ ఫలితాలే ఎక్కువ కనబడుతున్నాయి. అది ఒకటి. ఆర్థిక రంగంలో వృద్ధి మార్పులు వస్తాయి. రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక అస్థిరత, కొత్త కూటాలు ఏర్పడతాయి. ఆ సామాజిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆందోళనలు, టెక్నాలజీ అభివృద్ధి జరగడము ఒకే సమయంలో జరుగుతాయన్నమాట. అయితే దేశ రక్షణ, న్యాయ రంగము ఇలాంటి పరిస్థితి చూసినట్టయితే కనుక కఠినమైన నిర్ణయాలు తీసుకునే దిశగా మనకి ఆ ముందుకు అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి దేశంలో ఉండే అవకాశం కనబడుతోంది. ఆ ఇవి ఓవరాల్ గా మనకి ఈ సంక్రమణ సమయంలో ఇచ్చే పరిస్థితులు, ఫలితాలు అన్నమాట. మేషాది ద్వాదశ రాశుల వారికి అలా వ్యక్తిగతంగా ఉన్న ఉన్నట్టు ఇక్కడ మనకి దేశకాలమాన పరిస్థితుల్లో ఈ ఇంపాక్టు, ఈ అభివృద్ధి, ఈ సవరణలు జరిగే అవకాశం గోచరిస్తోంది. నమస్తే.